ఏలూరు నగర యువజన అధ్యక్షులుగా ఎన్నికైన జరజాపు రాఘవన్ నాగవంశ సంక్షేమ సంఘ నాయకులు అభినందించారు. ఈ సందర్భంగా జిల్లా సెక్రటరీ బాయి వెంకట్రావు మాట్లాడుతూ నాగవంశీయులకు జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో సముచిత స్థానం ఇచ్చినందుకు రాష్ట్ర అధ్యక్షులు why Nageswararao, convener నూకాలమ్మకి, జిల్లా అధ్యక్షులు లక్కోజి గోపికి ధన్యవాదాలను తెలియజేశారు. బీసీ యువతకు ఎల్లవేళలా అందుబాటులో ఉండాలని, ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్న యువతకు అండగా ఉండాలని కోరారు. అధ్యక్షులు రాఘవ మాట్లాడుతూ యాభై డివిజన్ల యువతని కలిసి విస్తృత స్థాయి కమిటీ వేసి ఏలూరులో యువత ఇబ్బంది పడకుండా యువజన సంఘం అండగా ఉంటుందని, రాబోయే రోజుల్లో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని, అలాగే ప్రభుత్వ బీసీ పథకాలు ఏమున్నా సరే యువతకు అందే విధంగా కృషి చేస్తానని చెప్పారు. ఏ ఇబ్బంది ఉన్నా స్థానిక ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య దృష్టిలో తీసుకువెళ్లి సమస్యలను పరిష్కరిస్తామని, త్వరలో ఎంపీని ఎమ్మెల్యేని కలుస్తామని తెలియజేస్తూ తమ సంఘానికి అండగా ఉండాలని తెలియజేస్తూ తనకి పదవి ఇచ్చిన రాష్ట్ర కార్యవర్గానికి ఏలూరు జిల్లా అధ్యక్షులు గోపికి ధన్యవాదాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏలూరు యువజన సెక్రటరీ ఏదలాడ ఉమామహేశ్వరరావు, జిల్లా కోశాధికారి Bayi Venkatrao, town secretary Kondala Prasad, town vice president Jarajapu Uma, Sukala Satyanarayana, Mokara Venkateswararao, Nagavamsi నాయకులు, బీసీలు పాల్గొన్నారు.
మరియు రాష్ట్ర అధ్యక్షుల వారికి నా కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ అండ్ జిల్లా కమిటీ వాళ్ళు మా నాగవంశ సంక్షేమ సంఘం తరపున జర్జాపు రాఘవ గారికి ఏలూరు యూత్ ప్రెసిడెంట్గా అవకాశం ఇచ్చినందుకు ఈ రోజున మేమందరం కూడా, అలాగే జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో లక్కోజీ గోపి గారు అధ్యక్షులుగా నన్ను బాయి వెంకట్రావు నేనైనా నన్ను కూడా జిల్లా కోశాధికారిగా, అలాగే కొండల ప్రసాద్ని మా నాగవంశ సంక్షేమ సంఘం తరపున ఏలూరు నగర కార్యదర్శిగాను, అలాగే జరజాపు ఉమా గారిని మన ఏలూరు మన
ఏలూరు టౌన్.
ఏలూరు టౌన్ వైస్ ప్రెసిడెంట్గాను నియమించినందుకు మన నాగవంశ సంక్షేమ సంఘం తరపున లక్కోజీ గోపి గారికి అలాగే రాష్ట్ర నాయకత్వానికి ప్రత్యేకమైన మేము అభినందనలు తెలియజేస్తున్నాము, అలాగే ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే లక్కోజీ గోపి గారు ఎప్పుడు పిలిచినా సరే మా సంఘం తరపున ఆయనకి అండగా ఉండి బీసీ సోదరులందరినీ కూడా కలుపుకొని మంచి కార్యవర్గం అన్నట్టుగా మనం కార్యనిర్వహణ చేసుకుంటామని చెప్పి ఈ ఈ ఈ రకంగా మేము తెలియజేస్తున్నాము. అలాగే మా ప్రెసిడెంట్ మా నాగవంశ సంక్షేమ సంఘం మన జిల్లా నాగవంశ సంక్షేమ సంఘం సెక్రటరీగా ప్రతి ఒక్కరిని అభినందిస్తున్నాను. మేము ఎప్పుడు కూడా బీసీ సంక్షేమ సంఘానికి ఎప్పుడూ అందుబాటులో ఉంటామని ఈ సభ ఈ ముఖంగా మేము తెలియజేస్తున్నాం.
సంఘ అధ్యక్షుడిగా మరి ఇవాళ మా నాగవంశ సంఘం సభ్యుడికి ఈ ఒక అవకాశం ఇచ్చినందుకు, మరి ఎన్నో ఎంతో కాలం నుంచి గోపి గారితో కూడా మేము కలిసి పనిచేసాం బీసీ సంఘంలో. అలాగే ఇవాళ మా సభ్యుడికి కూడా ఈ పోస్ట్ ఇచ్చినందుకు సంతోషపడుతున్నాం.
రాష్ట్ర బీసీ అధ్యక్షుడు వై నాగేశ్వర యాదవ్ గారి ఆదేశాల మేరకు నిన్న కన్వీనర్ నూకాలమ్మ గారి ఆధ్వర్యంలోని మన జిల్లా అధ్యక్షుడిగా లక్కోజు గోపి గారిని ఇవ్వటం, అదే రకంగా యువజన అధ్యక్షుడిగా మా నాగవంశీయుడు జర్జాపు రాఘవని ఎన్నుకోవడం పట్ల మా నాగవంశీయులందరూ హర్షాతిరేకాలు వ్యక్తం చేయడం అయింది. అది అభినందించడానికి ఇక్కడికి వచ్చాము మేము. మా అందులో దాని భాగం దానిలో భాగంగా విశ్వేశ్వరాయి ఇది కార్యవర్గాన్ని వేసే క్రమంలో దాంట్లో కార్య కోశాధికారిగా బాయి వెంకట్రావు గారిని, అలాగే నన్ను బీసీ టౌన్ టౌన్ కమిటీలో సెక్రటరీగా, అలాగే వైస్ ప్రెసిడెంట్గా జర్జాపు ఉమా గారిని కూడా తీసుకోవడం జరిగింది.
సెక్రటరీ
ఈ సందర్భంగా మాకు నాగవంశీయులకి ప్రత్యేకంగా మాకు ఈ పోస్టులు ఇచ్చినందుకు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గానికి అలాగే జిల్లా అధ్యక్షులు వారు లక్కోజు గోపి గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
సముచిత స్థానం ఇచ్చినందుకు బీసీ జై జై బీసీ, జై జై బీసీ, జై జై బీసీ,
జై బీసీ, జై జై బీసీ, జై జై బీసీ, జై జై బీసీ.
బీసీ నాయక్.
బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత. జై బీసీ, జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై జై బీసీ, జై జై బీసీ.